హలో అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి మనం చాలా healthy అలాగే ఎంతో టేస్టీగా ఉండేటువంటివి బెల్లం కజ్జికాయలని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ కజ్జికాయల కోసం నేను వచ్చేసి ఒక కిలో పప్పులు, ఒక కిలో బెల్లం, అలాగే ఒక కిలో గోధుమ పిండి తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి బెల్లంని ఎక్కడ ఉంటలు లేకుండా ఈ విధంగా నీట్గా తురుముకోవాలండి. మనం బెల్లాన్ని పగలగొట్టి లేదా మిక్సీలో వేస్తే పగలగొడితే అంతా ఉంటలు ఉంటలుగా ఉండిపోతుంది. మిక్సీలో వేస్తే మిక్సీ సరిగా తిరగదండి. పప్పులు వచ్చేసి మనకి మెత్తగా పౌడర్ లాగా అవ్వవు. కాబట్టి మనం అంతా ఈ విధంగా జీరుకున్నామంటే పప్పుల పొడిలో ఇవి నీట్గా కలుస్తుంది. తురుముకున్న బెల్లాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ బౌల్లోకి పప్పులు అలాగే ఒక నాలుగు యాలక్కాయ బుడ్డలు వేసుకొని ఫస్ట్ ఈ పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, మనకి పౌడర్ వచ్చేసి ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనం ఫస్ట్ బెల్లాన్ని తురిమి పెట్టుకున్నాం కదండి. ఈ పప్పుల పిండికి ఎంతైతే బెల్లం సరిపోతుందో అంత బెల్లాన్ని ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ మిగిలిన పప్పుల్ని బెల్లం తురుముని కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారా మనకి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో, ఎక్కడ ఉంటలు అనేవి లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా చాలా పొడి పొడిగా వచ్చింది కదండి. నెక్స్ట్ వచ్చేసి మనం గోధుమ పిండిని కలుపుకుందామండి. గోధుమ పిండిని కలుపుకోవడం కోసం ముందుగా మనం ఈ గోధుమ పిండిని జల్లించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం వేడి చేసిన ఒక కప్పు ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ని వేయడం వల్ల మనకి కజ్జికాయన పై లేయర్ వచ్చేసి క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వేడి ఆయిల్ని పిండిలో వేయడం వల్ల చూడండి పిండి అంతా ఉడికినట్లుగా ఎలా పొంగుతుందో. ఈ ఆయిల్ వచ్చేసి పిండికి పట్టేలాగా ఈ విధంగా చేత్తో అంతా నీట్గా కలుపుకోవాలండి. మనకి పిండి కాలుతుందండి, కొంచెం వేడి వేడి ఆయిల్ పోసాం కదా, సో మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. ఈ పిండి ఆయిల్ పూర్తిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చూడండి మనకి పిండి స్ట్రక్చర్ అనేది ఈ విధంగా రావాలి. చూసారా కొంచెం ఉంట ఉంటగా ఎలా వస్తుందో. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి అంతా మనం ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ పిండి అనేది మరీ సాఫ్ట్గా కాకుండా అలాగే మరీ హార్డ్గా గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారా ఈ విధంగా మనం ప్రెస్ చేస్తే మన వేళ్ళ అచ్చర్లు పడాలి. ఈ కన్సిస్టెన్సీతో పిండిని కలుపుకొని దీనిని పక్కన ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం కొబ్బరిని తురుముకోవాలి. నేను వచ్చేసి మూడు గిన్నెల కొబ్బరిని తీసుకున్నానండి.
దీనివల్ల మన కజ్జికాయలకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. మీకు కనుక వీలైతే ఈ కొబ్బరిని నెయ్యిలో వేయించుకొని మనం ఈ పప్పుల పిండిలో వేసుకున్నామంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఈ పప్పల పిండిలో వేసుకొని ఈ విధంగా పైకి కిందికి పిండినంతా అంటూ నీట్గా కొబ్బరి కలిసిపోయేలాగా మనం కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం kajjikayalu చేయడం కోసం గోధుమ పిండిని కలుపుకున్నాం కదండి, ఈ విధంగా సన్నని ఉంటల్ని చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ గోధుమ పిండిని ఈ విధంగా కొంచెం పొడిపిండి సహాయంతో పూరీ పిండిలాగా సాదుకోవాలండి. మరీ పూరీ పిండి అంత పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ఇలా రౌండ్గా మనం ఈ పిండిని సాదుకోవాలి. చూసారా, మనకి ఈ సైజ్ సరిపోతుందండి కజ్జికాయలకి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని ఒక స్పూన్ ఈ రేకులో వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పూరీ రేకుల్ని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఈ పూరీ రేకుల్ని ఇలా అతికేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటించాలండి. మనం ఈ పుట్నాల పప్పు వేసుకున్నాం కదా, అది వచ్చేసి పూరీ పిండి పైన మనం అంటిస్తాం చూడండి, ఆ ప్లేస్లో అస్సలు టచ్ అవ్వకూడదు. అలా టచ్ అయిందంటే ఈ పిండి అనేది సరిగ్గా అతుక్కోదు మనకి. అతుక్కోకపోతే అది వచ్చేసి పగిలిపోతుందండి. నూనెలో అందు వేసినప్పుడు కూడా ఆయిల్ అంతా పాడైపోతుంది. సో మనం వచ్చేసి జాగ్రత్తగా పిండిని కొద్దిగా చూసుకొని వేసుకొని అంటించుకోవాలండి. చూసారా ఎంత అందంగా ఉందో మన చేత్తో అల్లుకున్న kajjikayalu. కొందరికి అల్లడం రాకపోవచ్చండి, సో వాళ్ళు జస్ట్ అలా స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది. కాదు మేము నేర్చుకుంటాము అంటే ఇంకొకసారి మీకోసం అల్లి చూపిస్తా చూడండి. పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ సైడ్లని జాయింట్ చేసేసుకోవాలి మనం. ఈ విధంగా నీట్గా సైడ్స్ జాయింట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఫస్ట్ నుంచి ఈ కార్నర్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఇక్కడ పిండి పైకి వస్తుంది చూడండి. ఆ పిండిని మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. మనకి ఇలా చేస్తే కజ్జికాయ అనేది స్టిచ్చింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి పెట్టుకొని చూడండి. అల్లిన kajjikayalu చాలా బాగుంటాయండి చూడ్డానికి. చూడండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. మీరు కూడా kajjikayalu చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ అల్లికను ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా చాలా నచ్చుతాయి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మనకు వచ్చేసి కిలో పిండికి మనకి దగ్గర దగ్గర ఫిఫ్టీ టు సిక్స్టీ kajjikayalu వస్తాయండి సైజుని బట్టి. సో మీరు దాన్ని బట్టి ఎక్కువ తక్కువలు చేసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్నీ. ఈ విధంగా kajjikayalu అంతా మనం అల్లేసుకున్నాం కదా, వీటిని కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఇలా ఆరబెట్టడం వల్ల ఇవి మనం ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా ఎక్కువ ఆయిల్ తాగకుండా ఉంటాయండి.
అలాగే మనం kajjikayalu చేయడం కంప్లీట్ కాకముందే ఇంకొక పది ఐదు kajjikayalu ఉన్నాయి అనగానే మనం స్టవ్ మీద ఆయిల్ని పెట్టి హీట్ చేసుకోవాలండి. మనకి ఈ kajjikayalu చేయడం అయిపోయేలోపు అంతలోకి మనకి ఆయిల్ హీట్ అవుతుంది. ఈలోపు మనం ఆరబెట్టిన kajjikayaలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్న తర్వాత మనం ఈ కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పైకి కిందికి ఈ విధంగా అంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. వీటి కలర్ అనేది ఈ విధంగా మనకి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత వీటిని తీసి పక్కన గిన్నెలో వేసేసుకోవాలండి. మిగిలిన కజ్జికాయల్ని కూడా మనం ఇదే విధంగా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనకి చాలా tasty గా అండ్ healthy గా ఉండే బెల్లం kajjikayalu రెడీ అయిపోయాయి. చూడండి, మనం వీటిని ఈ విధంగా బ్రేక్ చేస్తే ఎంత సింపుల్గా బ్రేక్ అవుతున్నాయో. మనకి పర్ఫెక్ట్ కజ్జికాయ అంటే ఈ విధంగా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.